వైఎస్ఆర్ జిల్లాలో మేజర్ పంచాయతీ వేంపల్లి గ్రామ పంచాయతీలో గత ఇరవై నెలలుగా ఎలాంటి విధులు నిర్వహించకుండా ప్రభుత్వంతో జీతం తీసుకుంటున్న జూనియర్ అసిస్టెంట్ పై చర్యలు తీసుకోవాలని బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి గాలి హరిప్రసాద్ అధికారులను ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో ఇక్కడ పనిచేస్తున్న జూనియర్ అసిస్టెంట్ లెక్కకు మించి అవినీతికి పాల్పడుతుండటంతో అతనిని పోర్మామిళ్లకు డిప్యూటేషన్ మీద బదిలీ చేయగా అక్కడ కూడా అవినీతి చేసి ఉన్నత స్థాయి అధికారులను ప్రసన్నం చేసుకుని తిరిగి వేంపల్లెకు వచ్చారన్నారు. తనకున్న పలుకుబడితో ఏ రోజు విధులు నిర్వహించిన పాపాన పోలేదని అన్నారు. మునుపు అంతకుమించి అవినీతికి పాల్పడిన వారు ఇక్కడ కొనసాగడానికి అర్హులు కారని చెప్పారు.
ఇవాళ వేంపల్లె గ్రామ పంచాయతీ అనేది జిల్లాలోనే మేజర్ పంచాయతీ. అటువంటి మేజర్ పంచాయతీలో గత ఇరవై నెలలుగా ఎలాంటి విధులు నిర్వహించకుండా ఓ జూనియర్ అసిస్టెంట్ ఇక్కడ ప్రభుత్వంతో జీతం తీసుకుంటూ కాలయాపన చేస్తా ఉన్నాడు. దీని మీద పలుమార్లు నేను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఆయన రెండు వేల పంతొమ్మిది ఇరవై రెండు మధ్య కాలంలో ఇక్కడ అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొని ఆయన ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి ఆరోపణలతో అధికారులు ఆయన్ను పూర్వములకు డిప్యుటేషన్ మీద పంపించడం జరిగింది. అయితే అక్కడ కూడా అవినీతికి పాల్పడము, ఆయనకున్నటువంటి రాజకీయ పలుకుబడి కావచ్చు, ఉన్నతాధికారులను ప్రసన్నం చేసుకుని తిరిగి వేంపల్లెకు రావడం జరిగింది. ఆయన వచ్చినప్పటి నుంచి నేటి వరకు కూడా ఎటువంటి విధులు నిర్వహించకుండా ఆయన కాలయాపన చేశారు. ఏమయ్యా, ప్రజాధనంతో ప్రజలు కట్టే పన్నులతో నువ్వు జీతం తీసుకుంటూ ఇవాళ కార్యాలయంలో ఎందుకు నువ్వు పని చేయవని చెప్పి నేను ఆయన అడిగితే, నాకు నచ్చిన పని ఇవ్వలేదు కాబట్టి నేను చేయను, నేను ఏదో నా సమయాన్ని నేను వచ్చి నేను వెళ్తాను అని చెప్పడం తప్ప ఆయన ఇంతవరకు ఏ పని చేయలేదు. ఇరవై నెలలుగా ఒక్క అధికారికి నెలకు నలభై వేలు చొప్పున ఈ ఎనిమిది దాదాపు ఏడు ఎనిమిది లక్షల డబ్బు ఈ యొక్క ప్రజాధనం దుర్వినియోగమైంది. దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను జిల్లా ఉన్నతాధికారులకు నేను పలుమార్లు విజ్ఞప్తి చేసిన, అయినా కూడా ఇంతవరకు ఆయన మీద చర్యలు తీసుకో. మరొక విషయం ఏమంటే, ఈ మధ్య కాలంలో ఈ యొక్క పంచాయతీలో జరిగిన అవినీతిపై ఉన్నతాధికారులు వచ్చి ఇక్కడ విచారణ చేసి ఇక్కడ అవినీతి జరిగిందని తెలిసి ఇక్కడ పనిచేసేటువంటి అధికారుల మీద చర్యలు తీసుకుని వారిని సస్పెండ్ చేయడం జరిగింది. సంతోషమే. అయితే రెండు వేల పంతొమ్మిది ఇరవై రెండు మధ్య కాలంలో జరిగినటువంటి అవినీతి మీద ఎందుకు విచారణ చేయలేదని చెప్పి నేను ఈ సందర్భంగా అధికారులను అడుగుతా ఉన్నా. ఆ కాలంలో వారు చేసినటువంటి అనేకమైనటువంటి తప్పిదాలు వాళ్ళు చేసిన దానికి రుజువులు నా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా నాకు నన్ను ఏ అధికారి వచ్చి నన్ను అడిగినా కూడా ఇచ్చేందుకు నేను సిద్ధంగా ఉన్నా. ఈ యొక్క గ్రామ పంచాయతీని ఈ యొక్క అవినీతి పరుల చెర నుండి విముక్తి చేసి ఈ యొక్క ప్రజాధనం దుర్వినియోగం కాకుండా ఎవరైతే ఈ పంచాయతీ సొమ్ము కాజేశారో వారందరి మీద చట్టపరమైన శాఖపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ సూచిస్తా ఉంది. ఈ యొక్క గ్రామ పంచాయతీకి కూడా ఒక సమర్థవంతమైనటువంటి అధికారిని పంపించి ఈ యొక్క పంచాయతీ అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా అధికారులను కోరుతా ఉన్నా.